రాడే
రాండి రాండి.
సుబ్బారావు
సీను
సీను
రా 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 రా
రా, సుబ్బాడే రా, దాంట్లో నువ్వు రా. అటు తిరుగు.
ఇక్కడ చూడుకా.
లీడర్ రామా.
బాబు
ఓకే.
బాబు లక్ష్మయ్య
భాష కొంచెం కొద్దిగా సైడు
ఏమా చెప్పేమా?
ఇక్కడ చూడు సీను.
రాండి.
రైట్.
కేక్ అయిపోవాలా?
అక్క.
జై బాధ్యత.
చిన్నగా చిన్నగా చిన్నగా.
నా పేరు Srinivasulu, A P S R T C national Mazdoor unity association depot కార్యదర్శి. ఈ దినము మా గౌరవ శాసనసభ్యురాలు కడప MLA గారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుని మేము ఇక్కడ కడప ఆర్టీసీ బస్టాండ్లో మా అన్నగారైన ఆర్వి సుబ్బారెడ్డి గారు మరియు మన ద్వారకనాథ్ అన్న గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగినది. మా ఎమ్మెల్యే గారు ప్రస్తుతానికి అందుబాటులో లేనప్పటికీ కడప నగరం అంతా ఒక పండుగ వాతావరణం మాదిరిగా ప్రతి ఒక్క వీధి వీధిలో ఆమె యొక్క పుట్టినరోజు జరుపు జరుపుకుంటున్నారు. చాలా సంతోషము. ఎందుకంటే ఆమె యొక్క సేవలు అంత విస్తృతంగా ప్రజలకు సేవ చేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమె బర్త్డేని చాలా గొప్పగా జరుపుకుంటున్నారు. వారి అందరి కడప ప్రజలందరికీ ఆమె తరపున మా యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆమె ఉన్న విస్తృత స్థాయి విస్తృత స్థాయిగా ఆమె చేస్తున్న సేవలకు ప్రజలు తనదే శైలిలో ఆమె ముద్ర వేసుకున్నది. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క కడప నగరంలో జరుగు ప్రతి ప్రతి ఆమె అందుబాటులో లేనప్పటికీ జరుగు పుట్టినరోజు శుభాకాంక్షలకు మేమందరం ఎంతో గర్వపడుతున్నాము. ఈ విధంగా ఆమె ప్రజలు చేసిన సేవ ఏదో ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినాక ఇంట్లో ఏసీలో కూర్చోకుండా ఇంకా ఎక్కువగా ప్రజలకు సేవ పై తపనకై ఆమె చేస్తున్న సేవకు ప్రజలు కూడా గుర్తించి ఆమె యొక్క పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. మరోసారి కడప ప్రజలందరికీ ఆమె తరపున మేము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.